Niharika's world 9 ఛానల్కి స్వాగతం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు పంచాంగము చాలా మంచి విషయాలు చెప్దామని వచ్చాను. ఏప్రిల్ గురువారము అంటే బృహస్పతి వారము 18/4/2024, శ్రీ క్రోధీనామ సంవత్సరం, చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు చాలా మంచి విషయం, మన ఆర్థిక ఇబ్బందులు ముందర ఎలా తెలుసుకోవాలి అనేది నేను చెప్తాను. ముందుగా ఈరోజు ప్రపంచ వారసత్వ దినోత్సవం, అంటే ధర్మరాజ దశమి అని కూడా అంటారు. సూర్యోదయం ఉదయం 5:49, సూర్యాస్తమయం సాయంత్రం 6:17. ఇంకా తిథి శుక్ల దశమి రాత్రి 7:29 వరకు. తదుపరి ఏకాదశి. నక్షత్రము ఆశ్లేష ఉదయం 9:38 వరకు. తదుపరి మఖ. యోగము గండ రాత్రి 1:55 వరకు. తదుపరి వృద్ధి. కరణం తైతుల ఉదయం 6:22 వరకు. తదుపరి వణజి. ఇంకా ఈరోజు శుభ సమయాలు ఉదయం 11 గంటల నుంచి 12 గంటల వరకు. రాహుకాలము పగలు 1:30 నుండి 3 గంటల వరకు. యమగండము ఉదయం 6 గంటల నుంచి 7:30 వరకు. దుర్ముహూర్తము ఉదయం 10 గంటల నుంచి 10:48 వరకు. మరలా 2:45 నుండి 3:36 వరకు. వర్జం వచ్చేసి పగలు 10:45 అంటే ఉదయం 10:45 నుండి 12:29 వరకు. అలాగే అమృత గడియలు ఉదయం 7:51 నుండి 9:33 వరకు. ఈరోజు మనము ఏంటంటే ముఖ్యమైన విషయము, ఆర్థిక సంక్షోభాల సంకేతాలను వచ్చిన తర్వాత కాకుండా ముందరగానే ఎట్లా గుర్తించాలి, అనేక సమస్యలను ఎలా నివారించుకోవడానికి నేను చెప్పేది సహాయపడుతుంది. రాబోయే ఆర్థిక సంక్షోభానికి ముందస్తు హెచ్చరికలు ఏంటో ఇప్పుడు నేను చెప్తాను. ఏంటంటే అవి చూడండి అందరూ. హిందూ మత ప్రకారము తులసి మొక్క చాలా గృహాల్లో దేవతగా పూజించబడుతూ ఒక పవిత్రమైన మొక్కగా ఉంటుంది. తగిన మామూలుగా అయితే ఎండిపోయి మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకుంటూ ఉంటాము కొన్నాళ్ళకి. అలా కాకుండా కొత్త మొక్కలు అన్ని జాగ్రత్తలు తీసుకున్న తర్వాత కూడా మన ఇంట్లో తులసి మొక్క ఎండిపోతూ ఉంటే అది రాబోయే పేదరికానికి సంకేతం అని తెలుసుకొని జాగ్రత్త పడాలన్నమాట. ఇంకా ఇంట్లో గొడవలు కారణం లేకుండా, మామూలుగా గొడవలు అనేవి కొన్ని వస్తూ ఉంటాయి, కానీ ఊరికూరికే కారణం లేకుండా ఇంట్లో పెద్ద పెద్ద గొడవలు జరుగుతుంటాయి. చిన్న చిన్నవంటే ఓకే, పెద్ద పెద్దవి విడాకుల దాకా పోతూ ఉంటాయి.
చాలా ఇబ్బందులు వస్తుంటాయి అన్నమాట. మానసికంగా, ఆర్థికంగా సమస్యలు అవి అంటే ఉంటాయి. అలాంటప్పుడు కూడా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. మన ఇంట్లో ముందుగా ఏదో ఇబ్బంది వస్తుందని తెలుసుకోవాలి. అలాగే ఇంట్లో గాజులు పదే పదే పగిలిపోతూ ఉండడం కూడా రాబోయే ఆర్థిక నష్టానికి సంకేతంగా చెప్పవచ్చు. ఎప్పుడన్నా ఏదవ్వచ్చు, కానీ పొద్దుగూకులు కారణం లేకుండానే కింద పడుతూ పగిలిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం కొన్ని ఇబ్బందులు వస్తుందని జాగ్రత్త పడాలి. అలాగే పూజలు చేయటం మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఎవరైనా క్రైస్తవులైనా ఎవరి పూజలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి చేయాలనిపించదు అనమాట. పూజ దగ్గరికి పోదామంటే, గుడికి పోదామంటే గుడి మనసు సహకరించదు. అలాంటప్పుడు కూడా మనకు ఇబ్బందులు వస్తాయి ముందు ముందని తెలుసుకోవాలన్నమాట. అలాగే పెద్దల పట్ల కొంతమంది పెద్దవాళ్ళు మంచివాళ్ళు ఉండకపోవచ్చు, వాళ్ళు తినకపోయినా పర్వాలేదు. కానీ అందరూ చాలామంది పెద్దల పట్ల కూడా అమర్యాదగా ప్రవర్తించే వాళ్ళు జీవితంలో నిజమైన ఆనందాన్ని పొందలేరు, సమస్యలు వస్తాయని తెలుసుకొని వీటన్నిటిని పాటిస్తూ ముందుకెళ్ళవచ్చు.